నది గర్భంలో సహజ సిద్ధంగా ఏర్పడిన ఇసుకను అక్రమార్కులు యథేచ్ఛగా తవ్వేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇసుకదారులు ఈ దందాకు పాల్పడుతున్నారు. స్థానికంగా ఉన్న మత్స్యకారుల ద్వారా బకెట్లతో ఇసుకను తీసి పడవల్లోకి లోడ్ చేసి తరలిస్తున్నారు. నదీ తీరం నుంచే ఇసుక ట్రాక్టర్ల ద్వారా అక్రమ రవాణా జరుగుతుంది. ట్రాక్టర్ ఇసుకకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు విక్రయిస్తూ అక్రమార్జనకు పాల్పడుతున్నారు. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. లంకల గన్నవరంలో ఇసుక మాఫియా రెచ్చిపోతున్నా పట్టించుకోవడం లేదన్న ఆరోపణలున్నాయి. పి గన్నవరం అక్రివేట్ దగ్గర ఎటువంటి అనుమతులు లేవని తెలుస్తుంది. అధికారులు కళ్ళు కప్పి అర్ధరాత్రులు ఇదంతా సాగిస్తున్నారని మండిపడుతున్నారు. పి గన్నవరం బ్రిడ్జి సమీపంలో డ్రీజర్లతో మాఫియా ఇసుక తవ్వకాలు జరుగుతుంది. రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజాము మూడు గంటల వరకు గోదావరిలో ఇసుక తవ్వకాలు సాగిస్తున్నారు. అయితే దీనిపై పి గన్నవరం తహసీల్దార్ పల్లవి స్పందించారు. అనుమతులు లేకుండా డ్రీజర్ ఇతర యంత్రాలతో ఇసుక తవ్వకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బ్రిడ్జి సమీపంలో రాత్రి వేళ రెవెన్యూ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేస్తామని, ఉచిత ఇసుకను అధిక ధరకు విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు.
గన్నవరం విలేజ్లో నైట్ డ్రెడ్జర్ పెట్టారని చెప్పేసి మార్నింగ్ తెలిసిందండి. అయితే ఇక ముందు అలాంటివి ఏమీ లేకుండా చర్యలు తీసుకుంటాం. యాక్చువల్లీ మనకి ఇచ్చిన రీసెంట్ గైడ్ లైన్స్ ప్రకారం నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న పంచాయతీస్లో మనం సచివాలయంలో వాళ్ళ లోకల్ అవసరాలకు తీసుకొని వచ్చి తప్ప మెషిన్స్, డ్రెడ్జర్ ఇలాంటివి వాడకూడదు. అలాంటివి వాడకుండా నేను వీఆర్ఏని, పోలీస్ కానిస్టేబుల్ని పెట్టి అక్కడ నైట్ టైము చేస్తాను, చర్యలు తీసుకుంటాను. మిగతా అనాథరైజ్డ్గా అయితే ఏమీ జరగకుండా చర్యలు తీసుకుంటాను.